Welcome students and competitive aspirants, welcome to Ravi's G K channel. మంచి సమాచారాన్ని అందించడంలో భాగంగా A P P S C group two current affairs point of వ్యూలో కాన్సెప్టువల్ కరెంట్ అఫైర్స్ని అందించడంలో భాగంగా November month topic wise current అఫైర్స్ని అందిస్తున్నాం. అందులో భాగంగా సూచీలు, ర్యాంకులు, నివేదికలకు సంబంధించిన వీడియోస్ని మనం ఇప్పుడు చేస్తున్నాం. అవి మీకు అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు ఈ వీడియోలో ఈ వీడియోకి వెళ్లే ముందు ఖచ్చితంగా మీరు వీడియోని చివరి వరకు చూడండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇవేమి ప్రమోషనల్ కాదు, పెయిడ్ అస్సలు కాదు. అంతేకాకుండా నా నోట్స్ చూసిన తర్వాత చాలా మంది మంచిగానే నాకు కాల్స్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మీకోసం నేను మంచి సమాచారాన్ని ఇవ్వడం, మీరు మంచిగా విజయం సాధించాలని కోరిక మాత్రమే నాకు, రైట్? కాబట్టి ఎన్ని తక్కువ వ్యూస్ వచ్చినా, తక్కువ మంది చూసినా దీనివలన నాకు ఒరిగేదేమీ లేదు. కాబట్టి మీకే అది కంప్లీట్ యూజ్ఫుల్ ఉంది. కాబట్టి మీ సపోర్ట్గా చూసుకోండి, నోట్స్ ప్రిపేర్ చేసుకోండి, అలాగే మంచిగా సక్సెస్ని సాధించండి. Thank you. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, రైట్? ఇప్పుడు మనం ఇంకొక సర్వేని చూస్తే Prime Global Cities Index, Prime Global Cities Index చాలా ఇంపార్టెంట్ ఇది. ఖచ్చితంగా ఇట్లాంటి వాటిని మనం చదవాలి. నవంబర్ మూడు రెండు వేల ఇరవై మూడున ఈ నివేదికని చాలా ఇంపార్టెంట్ నైట్ ఫ్రాంక్ అనేటువంటి ఒక సంస్థ విడుదల చేసింది. This report was released by Knight Frank. Most important, ఈ సంస్థ పేరు కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, నైట్ ఫ్రాంక్. ఈ నైట్ ఫ్రాంక్ అనే సంస్థ ఈ global cities index, Prime Global Cities Index ని విడుదల చేస్తే ఇది రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ క్వార్టర్ నాటికి, సెప్టెంబర్ త్రైమాసికం నాటికి ఉన్నటువంటి నివేదిక. అంటే ఆ ఇండెక్స్ ని valuation based index tracking the movement of prime residential prices across forty six cities worldwide. ఈ నివేదికని ఆ లోకల్ కరెన్సీ ఆధారంగా పెరిగిన ధరలు, స్థిరంగా ఉన్న ధరలు లేదా మార్చిన ధరలు ఏమైనా ఉంటే ఆ ధరలని బేస్ చేసుకొని ప్రపంచవ్యాప్తంగా నలభై ఆరు నగరాల పైన ఈ Knight Frank, London based company అయినటువంటి ఈ నైట్ ఫ్రాంక్ ఈ నివేదికని విడుదల చేసింది. ఈ నివేదికలో భారతదేశం నుంచి ముంబై అనేటువంటి నగరము నాలుగవ స్థానంలో నిలిచింది. ముంబై నాలుగవ స్థానంలో నిలవడం జరిగింది. Mumbai secured at fourth position. ఇది మామూలు గ్రోత్ కాదు, చాలా అద్భుతమైనటువంటి గ్రోత్. ఏకంగా రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ క్వార్టర్ నాటికి తీసుకుంటే ముంబై ఇరవై రెండవ స్థానంలో ఉంది ప్రపంచంలో. పద్దెనిమిది స్థానాలు ఏకంగా ఎగబాకి ఆరు పాయింట్ ఐదు శాతం ఇంక్రీజ్తో ప్రైమ్ రెసిడెన్షియల్ ప్రైసెస్, అంటే అక్కడ నివాసం ఉండడానికి లివింగ్ కాస్ట్ ఆరు పాయింట్ ఐదు శాతం రెసిడెన్షియల్ ప్రైసెస్ పెరిగి నాలుగవ స్థానంలోకి ఒక సంవత్సరంలో వచ్చింది. పద్దెనిమిది స్థానాలు మెరుగుపరుచుకుంది. అంతేకాకుండా భారతదేశం నుంచి మరొక రెండు నగరాలు కూడా చోటు దక్కించుకున్నాయి. అది న్యూఢిల్లీ అనేటువంటి ఒక నగరం, అలాగే రెండవది ఇది చాలా ఇంపార్టెంట్, బెంగళూరు అనేటువంటి ఒక నగరం. బెంగళూరు. ఈ మూడు నగరాలు మూడు నగరాలలో ఢిల్లీ నగరము పదవ స్థానంలోను, అలాగే బెంగళూరు నగరము పదిహేడవ స్థానంలోనూ చోటు దక్కించుకున్నాయి. ముంబై గత క్వార్టర్ సెప్టెంబర్ క్వార్టర్ రెండు వేల ఇరవై రెండులో తీసుకుంటే పద్దెనిమిది స్థానాలు మెరుగుపరుచుకుంది, ఇరవై రెండు నుంచి నాలుగుకి వచ్చింది. ఢిల్లీ అయితే ఏకంగా ఇరవై ఆరు స్థానాలు మెరుగుపరుచుకుంది. గత సంవత్సరము ముప్పై ఆరో స్థానంలో ఉండగా ఇప్పుడు పదవ స్థానంకి వచ్చింది. బెంగళూరు పదిహేడు, ఇప్పుడు గతంలో ఇరవై ఏడో స్థానంలో ఉండేది, పది స్థానాలు మెరుగుపరుచుకొని పదిహేడవ స్థానంలోకి రావడం జరిగింది. అయితే నాలుగు పాయింట్ ఒక శాతం ప్రైమ్ రెసిడెన్షియల్ ప్రైసెస్ పెరిగి ఢిల్లీ పదో స్థానంలోను, రెండు పాయింట్ రెండు శాతం ప్రై ప్రైమ్ రెసిడెన్షియల్ ప్రైసెస్ పెరిగి బెంగళూరు పదిహేడవ స్థానంలో నిలిచాయి. మరి ప్రపంచంలో వరల్డ్లో టాప్ తీసుకుంటే, ప్రపంచంలో అగ్రస్థానం తీసుకుంటే మనీలా, ఫిలిప్పైన్స్. ఫిలిప్పైన్స్ లోని మనీలా అనేటువంటి ఒక నగరము అగ్రస్థానంలో ఉండగా, రెండవ స్థానంలో దుబాయ్ ఉంది, మూడవ స్థానంలో షాంఘై అనేటువంటి ఒక నగరము ఉంది, నాలుగవ స్థానంలో ముంబై మనకు తెలిసిందే, ఐదవ స్థానంలో మాడ్రిడ్ స్పెయిన్. ముంబై ఐదవ స్థానంలో మాడ్రిడ్ స్పెయిన్ అనేటువంటి నగరాలు మొత్తంగా టాప్ ఫైవ్ లో చోటు దక్కించుకోవడం జరిగింది. ఈ నివే